అందరికీ నమస్తే అండి. ఈరోజు పాలకూర పప్పుని చాలా వెరైటీగా తయారు చేశాను. ఇలా తయారు చేశారంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. చూడ్డానికే కాదండి, తినడానికి కూడా రుచి అద్భుతం. పాలకూర పప్పు తయారీకి ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకుని ముప్పావు కప్పు కందిపప్పు తీసుకున్నాను. దీన్ని రెండుసార్లు నీళ్లు పోసుకుని శుభ్రంగా కడిగేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు పప్పు ఉడకడానికి సరిపడా కూడా నీళ్లు పోసాను. ఇందులో చిటికెడు పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ కూడా వేసి మూత పెట్టి ఐదారు విజిల్స్ వచ్చే వరకు ఈ పప్పును ఉడికించుకుందాం. ఈలోపు మనం పాలకూర, టమాటా ఇవన్నీ కూడా కట్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకుని నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకుని దీన్ని కూడా నానబెట్టుకుని పక్కన పెట్టుకుందాం. ఇక ఇప్పుడు పాలకూరని శుభ్రంగా ముందే కడిగేసి పెట్టాను. దీన్ని కట్ చేసి ఒక బౌల్లోకి తీసుకున్నాను. పచ్చిమిరపకాయలను కూడా వాలికిల్లాగా చేస్తున్నాను. ఉల్లిపాయలను కూడా కొంచెం పెద్ద ముక్కల్లాగానే కట్ చేసుకుందాం. టమాటాలను కూడా అలాగే కట్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి దాంట్లో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేశాను. నూనె వేడెక్కింది. పావు టీ స్పూను మెంతులు, అర టీ స్పూను ఆవాలు, అర టీ స్పూను జీలకర్ర కూడా వేసుకుని చిటపట్లాడించుకుందాము. ఇప్పుడు మూడు ఎండుమిరపకాయలను తుంచుకుని వేస్తున్నాను. ఒక ఏడెనిమిది వెల్లుల్లి గబ్బాలు కూడా వేసాను. పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందాము. అలాగే చిటికెడు ఇంగు వేస్తున్నానండి. ఇది ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదా స్కిప్ చేసేసుకోవచ్చు. రెండు రెమ్మల కరివేపాకు కూడా దూసుకుని వేస్తున్నాను. దీంతో పాటే ముందు కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయ వాలికలు, అవి కూడా వేసుకుని ఒకసారి కలయి తిప్పుకుందాము. ఉల్లిపాయ ముక్కలు కూడా ఇదే స్టేజ్లో వేసేసుకుందాము. కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేగగానే టమాటా ముక్కలను కూడా వేసేసుకుని వీటన్నిటిని కలయి తిప్పుకుని ఒక మూడు నిమిషాల పాటు మూత పెడుతున్నాను. ఈలోపు టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా మగ్గిపోతాయి. చూడండి టమాటా ముక్కలు ఎలా మగ్గిపోయాయో. టమాటా ముక్కలు నూనెలో మగ్గితే చాలా బాగుంటుందండి రుచి. పాలకూర తరుగును కూడా వేసేస్తున్నానండి. ఇక్కడ నేను రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. నేనైతే కళ్ళుప్పు వేసాను. మూడు టీ స్పూన్లు సాంబార్ కారం వేస్తున్నాను. మీరు ఉప్పు కారం మీ రుచికి అనుగుణంగానే వేసుకోండి. ఒకసారి కలయి తిప్పుకుందాము. మనం ముందు నానబెట్టుకున్నాం కదా చింతపండుని, దాని నుంచి ఒక కప్పు రసం తీసుకున్నాను. ఇప్పుడు ఆ చింతపండు రసాన్ని కూడా ఈ పాలకూర మిక్చర్లో వేసేసి బాగా ఉడకనిద్దాము. ఇలా అన్నీ కూడా ఉడికితే పసరవాసన రాకుండా పాలకూర అద్భుతంగా ఉంటుందండి. పాలకూర రెడీ అయిపోయింది. దీంట్లో మనం ఉడికించి పెట్టుకున్న కందిపప్పును కూడా వేసేసి బాగా కలయి తిప్పుతున్నాను. కుక్కర్ కూడా ఒకసారి నీళ్లు తొలిపి ఆ నీళ్ళను కూడా ఇందులో పోస్తున్నాను. మరీ ఎక్కువగా పలసగా చేసుకోకండి.
పప్పు పల్చగా ఉంటే రుచి బాగోదండి. నేను చేసే ఈ ప్రాసెస్లో పాలకూర పప్పును కనుక తయారు చేసుకుంటే మరునాటికి కూడా పప్పు గట్టిపడదండి. పాలకూర పప్పు రెడీ అయిపోయింది. దీన్ని నేను ఇప్పుడు డిష్ అవుట్ చేసేస్తున్నాను. పాలకూర పప్పు కలరు, టెక్చర్ చూడండి ఎంత బాగుందో. ఏదో పాలకూర పప్పు అనగానే కుక్కర్లోనే అన్నీ కోసేసి కందిపప్పుతో సహా ఐదారు విజిల్స్ రానిచ్చేసి తాలింపు పెట్టేస్తూ ఉంటారు. దాని రుచికి ఈ ప్రాసెస్లో మనం తయారు చేసుకున్న ఈ పాలకూర పప్పు రుచికి చాలా తేడా ఉంటుందండి. ఇది రైస్లోకి, చపాతీలోకి, పుల్కా, ఈవెన్ పూరీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, ఇంత అద్భుతమైన పాలకూర పప్పుని మీరు కూడా తయారు చేసుకుంటారా? ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా నోటిఫికేషన్స్ అని మీకు అందుతూ ఉంటాయండి. ఇంత మంచి పాలకూర పప్పు రెసిపీ మీకు అందించినందుకు ఓ మంచి కామెంట్ని ఇవ్వడం మాత్రం మర్చిపోకండి అండి. Thank you very much అండి.